హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు 9000 పెన్షన్ భారీగా పెంపు, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ప్రైవేట్ రంగ ఉద్యోగులకు 9000 స్థిర నెలవారీ పెన్షన్ అందించే కొత్త పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ చొరవ అసంఘటిత మరియు ప్రైవేటు రంగాలలో లక్షలాది మంది ఉద్యోగులకు గణనీయమైన సామాజిక భద్రత మద్దతును అందించడానికి, పదవి విరమణ తర్వాత గౌరవప్రదమైన జీవితాన్ని అందించడానికి సిద్ధంగా ఉంది. పథకం యొక్క ప్రయోజనాలు, అర్హతలేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. సామాజిక సంక్షేమాన్ని విస్తరించే దిశగా ఒక ప్రధాన అడుగులో ప్రభుత్వ పెన్షన్ల నుండి ప్రయోజనం పొందని ప్రైవేటు రంగ కార్మికులకు లక్ష్యంగా చేసుకొని EPFO స్వచ్ఛంద పెన్షన్ పథకాన్ని ప్రారంభించింది. పదవి విరమణ తర్వాత ప్రతి నెల 9000 స్థిర పెన్షన్ మొత్తాన్ని అందించడం ద్వారా చాలామంది పదవి విరమణ చేసిన వారు ఎదుర్కొంటున్న ఆర్థిక అస్థిరతను పరిష్కరించడానికి ఈ చొరవ ప్రయత్నిస్తుంది. పథకం యొక్క ముఖ్య లక్ష్యాలేంటో తెలుసుకుందాం. ప్రైవేటు మరియు అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత కల్పించడం, పదవి విరమణ తర్వాత నెలవారీ స్థిరమైన పెన్షన్లు అందించడం, జీతం పొందే ఉద్యోగులలో పదవి విరమణ కోసం దీర్ఘకాలిక పొదుపులను ప్రోత్సహించడం. ఈ పథకం నుండి ప్రయోజనం పొందాలంటే ఉద్యోగులు నిర్దిష్ట అర్హత ప్రమాణాలను కలిగి ఉండాలి. ఆ అర్హతలేంటి ఇక్కడ మనం తెలుసుకుందాం. EPFO సభ్యుడిగా ఉండాలి. ప్రైవేటు రంగంలో లేదా అసంఘటిత శ్రామిక శక్తిలో ఉద్యోగం చేస్తూ ఉండాలి. EPFO కింద కనీస సహకార కాలం 10 సంవత్సరాలు ఉండాలి. పెన్షన్ పొందే సమయానికి కనీస వయసు 60 సంవత్సరాలు అయి ఉండాలి. ప్రభుత్వం అందించే మరే ఇతర పెన్షన్ పొందుతూ ఉండకూడదు.